హెరాస్మెంట్ అంటే ఎట్లుంటుంది, ఇదిగో ఇట్లా ఉండాలి అని కూడా మాకు నేర్పిస్తారు. వచ్చిన తర్వాత మేము ఆపితే మాత్రం ఆగుతారా మా వాళ్ళు?
అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ముందుగా MR News Telugu అనే ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు ప్రెస్ మీట్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో TDP వాళ్ళని ఉద్దేశించి సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఆ విలేకరుల సమావేశంలో మాట్లాడిన ముఖ్య అంశాలలో TDP నాయకులు హరాస్మెంట్ అంటే ఏ విధంగా చేయాలో మాకు నేర్పించినట్టు ఈ పాలన ఉందని, ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని గతంలో ఆలోచించి ఉంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోపే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉండేవాడని, కానీ నెక్స్ట్ 3 ఏళ్ల తర్వాత అయినా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా కార్యకర్తలు మా నాయకులు మేము చెప్పినా కూడా వినకుండా TDP వాళ్ళు ఇప్పుడు మాకు ఏదైతే వైఖరి నేర్పిస్తున్నారో దానిని అవలంబిస్తే ఎట్లుంటుందో ఒకసారి ఊహించుకోండి TDP నాయకులకు వార్నింగ్ లాగా ఇవ్వడం జరిగింది.
హెరాస్మెంట్ అంటే ఎట్లుంటుంది, ఇదిగో ఇట్లా ఉండాలి అని కూడా మాకు నేర్పిస్తారు. భవిష్యత్తులో వీళ్ళని ఒక్కొక్కరిని ఏం చేయాలి, ఎట్లా చేయాలి రాసి పెట్టుకొని అనేది మాకు నేర్పిస్తున్నారు వైఎస్ఆర్సీపీకి, మాకు నాయకులకు, కార్యకర్తలకు. జగన్మోహన్ రెడ్డి గారు ఇందులో 5%, 1% అయినా ఈ ధోరణితో వ్యవహరించే వాళ్ళు అయింటే చంద్రబాబు నాయుడు మేము వచ్చిన 3 నెలలకే జైల్లో ఉండేవారు. 2019 తర్వాత మేము వచ్చాక ఆ రోజు ఆయన అట్లా అనుకోనందువల్లే చంద్రబాబు నాయుడు కింద కేసుల మీద ఎంక్వైరీలు జరిగి, దర్యాప్తులు జరిగి ఆ తర్వాత ఫైనల్ దీనిగా ఆయన అరెస్ట్ చేశారు తప్ప, ఇప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు రాగానే ఏం చేస్తున్నాడు, 3 నెలల్లో తన కేసులు ఎట్లయితే ఇచ్చాలని ఆయన చూసుకుంటున్నాడు. ఏమో మా చేత కాదా, 3-4 నెలల్లో మేము రామా, వచ్చిన తర్వాత మేము ఆపితే మాత్రం ఆగుతారా మా వాళ్ళు? ఎక్కడికెక్కడ ఇదే పని చేయడం మొదలు పెడితే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? ఎక్కడికెక్కడ ఇదే పని చేయడం మొదలు పెడితే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది? నక్క తెలివితేటలతో గుంటనక్కల్లాగా వ్యవహరించి చేసేంత తెరచాటు ఉండదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. అలాంటి వ్యవహారాలు చేయాల్సి వస్తే పులి పంజా ఎట్లుంటుందో అట్లా దెబ్బ తగులుతుంది. ఇది నేను ఏదో దీనిగా చెప్పట్లా, నాటకీయంగా కూడా చెప్పట్లా, దెబ్బ తగిలిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. నువ్వు ఆ దెబ్బ కొడుతున్నావు అంటే ఎట్లయినా కొట్టచ్చని నువ్వు చూపిస్తున్నావు అంటే ఆ ఎట్లయినా కొట్టడంలో నీకంటే బలంగా కొట్టగలిగిన శక్తి వైఎస్ఆర్సీపీకి ఉంది.